రోజు వారి చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి నిన్న మన జిల్లాలో మంత్రి మాట్లాడాడు మీరు సోషల్ మీడియాలో చూసుంటారా లేదు ఎవరో ఒక ఆయన కడపు నుంచి వచ్చాడట ఈ భూమినే కావాలన్నాడట నువ్వెవడ కడప నుంచి రావడానికి మేం మనుషులం కాదా నీకు ఎక్కడ కావాలంటే అక్కడ తంతానని ఒక రెవెన్యూ మంత్రి మాట్లాడుతుంటే ఇంకా సామాన్యుడికి ఏమి న్యాయం జరుగుతుందో అర్థం చేసుకోమని మీ అందరికీ తెలియజేస్తూ తక్కువ సమయంలోనే ఒకే ఒక్క పిలిపిస్తే జిల్లా మొత్తం కదిలొచ్చారు ఈ రా కదిలి సభని విజయవంతం చేశారు మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇంకొక విషయం ఒక్క విషయం అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం అందరి అభిమాన నాయకుడు నవ్ ఆంధ్రప్రదేశ్ నిర్మాత నిర్మాతలు చూస్తుంది

కదలిగా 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 కదలి కదలి యుధమై అంతు చూడమందిరా వెలుగునిచ్చే కాగడా చితిని కలిగిస్తుందని ఓటు వేసనీ చెయ్యేటూ వేస్తుందని ఆత్మగౌరవాన్ని అమ్మద్దు స్వర్ణాంగ సాధ్యమని చూపర తెలుగుదలి కదలి गली हा तु नली కదలిరా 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 మన మెడలెక్కి కూర్చుంది చుట్టూ ఉన్న ఎవరిని బతకని ఉపదేయది దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రాదారా ఈ కలి ఆ కలికి పలయింది చాలు వెలుగు జాతి తిరుగుబాటు నేటితో కదలిరా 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 తలనాడిస్తావా నిజం అవ్వధాలను ఇంతైన పోల్చుకోవా గొంతు కోసి గులాసా నడిగే ఆశ భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు కదలిరా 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 కదలి రాదలి రాదలి రానుకు కాదు కదలి రాదలి రా నుంచి ములిచి తిరుగుబాటు మనదిరా ఆకలాదమాయుధమై అంతు చూడమందిరా కాగడా చితిని వెలిగిస్తుందని ఓటు నీ చెయ్యే వేటు వేస్తుందని ఆత్మగౌరవాన్ని అమ్మ దూరమ్ముడ స్వర్ణాంధ సాధ్యమని చూపర తెలుగు కదలిరా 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 కదలి

బాబు ఇక్కడ చెట్ల మీద ఉన్న వాళ్ళు దిగాలి కాస్త కరెంటు స్తంభాల మీద ఉన్నవాళ్ళు దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్ ఇది మన కార్యక్రమం మనం చాలా విజయవంతంగా నడపాలి దయచేసి మీరు అందరూ సహకరించాలి మీరు చూసి కూర్చోమని చెప్పి వీళ్ళకి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యలు